దేశంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం కోటి తీర్థంలో విజయభవ యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటికి సంక్షేమం అందుతుందని, ప్రతి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందిన వారు ఉన్నారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు.
శాంతి శాంతి శాంతి. భవానాయ నమః, భవానాయ నమః, సర్వాయ నమః, లోకేశమాం.